హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే సున్నుండలు. సో ఈ సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ 2 కప్స్ వరకు మినపప్పును తీసుకుంటున్నానండి. 1.75 కప్పు వరకేమో గుండు మినపప్పును తీసుకున్నాను. అలాగే పావు కప్పు ఏమో పొట్టు మినపప్పును తీసుకున్నాను. మీ దగ్గర కనుక పొట్టు మినపప్పు లేకపోతే మొత్తం 2 కప్పుల వరకు గుండు మినపప్పు అయినా తీసుకోవచ్చు. సో ఈ మినపప్పుని లో ఫ్లేమ్లో బాగా వేయించాలండి. ఈ మినపప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది, బట్ మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. ఇలా వేయిస్తున్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ని తీసుకోవాలండి. ఇలా రైస్ ఎందుకు వేస్తున్నామంటే మనం లడ్డూ తినేటప్పుడు పంటి కిందికి పప్పు అనేది అతుక్కుపోకుండా ఉంటుంది. సో ఈ కలర్ వచ్చేంతవరకు వీటిని వేయించాలండి. ఇలా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఈ పప్పు మొత్తం చల్లారిపోవాలండి. చూసారా, ఇక్కడ పప్పు మొత్తం చల్లారిపోయింది. సో ఈ విధంగా పప్పు మొత్తం చల్లారినాక ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మనం వేయించుకున్న పప్పును మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం అండి, ఫైన్ పౌడర్ లాగా మనకు వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మినప్పప్పు అనేది ఎంత ఫైన్ పౌడర్ లాగా అయిపోయిందో. సో మనం గ్రైండ్ చేసుకున్నంత మళ్ళీ అదే ప్లేట్లోకి తీసుకొని మినప్పప్పు 2 కప్స్ తీసుకున్నాం కదా, సో అలాగే 2 కప్పుల వరకు బెల్లంని కూడా తీసుకోవాలండి. మీరు కనుక ఎక్కువగా కొంచెం స్వీట్ తినాలి అనుకుంటే ఇంకొంచెం ఒక 2 to 3 table spoons బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇదైతే పర్ఫెక్ట్ కొలత అండి. 2 కప్స్ మినప్పప్పుకి 2 కప్స్ బెల్లంని తీసుకోవాలి. ఇలా బెల్లంని సపరేట్గా గ్రైండ్ చేసుకోకుండా ఇలా పిండిలో కలుపుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి ఆ స్టిక్కీనెస్ అనేది రాదండి. లేదా సపరేట్గా బెల్లం గ్రైండ్ చేస్తే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. సో మళ్ళీ అదే మిక్సర్ జార్లోకి ఒక 2 to 3 batches లాగా డివైడ్ చేసుకొని కొంచెం కొంచెంగా మినప్పప్పు పిండి అలాగే బెల్లం వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇక్కడ ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది బెల్లం కూడా. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మొత్తం మినపప్పు పిండిని కూడా అలాగే గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను 3/4 కప్పు వరకు నెయ్యిని తీసుకున్నానండి, గోరువెచ్చని నెయ్యిని. మీకు కనుక నెయ్యి కొంచెం ఎక్కువగా కావాలంటే మీరు 1 కప్ వరకైనా యూస్ చేయొచ్చు. బట్ నాకు ఇక్కడ 3/4 కప్పు సరిపోతుంది. ఇలా మొత్తం నెయ్యిలో మొత్తం పిండిని కలిపేసుకోవాలండి. ఇలా సో ఈ సున్నుండలు హెల్త్కి అలాగే పిల్లలకి చాలా మంచిదండి. రోజుకొక లడ్డు తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటాం మనం. సో మెయిన్గా ఆడవాళ్ళకి ఈ లడ్డు చాలా బెనిఫిట్ అండి. చూసారా, ఇక్కడ ఇలా మొత్తం ప్రెస్ చేస్తూ మొత్తం కలుపుకోండి. మీకు ఇంకా నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మన చేతికి ఎంతవరకు వస్తే అంతవరకు పిండిని తీసుకొని ఇలా మనం బాల్స్ లాగా చుట్టుకోవాలి. మీకు కనుక వన్ హ్యాండ్ తోటి బాల్ చుట్టడం రాకపోతే 2 హ్యాండ్స్ అయినా యూస్ చేసుకొని ఈ సైజులో బాల్స్ అనేటివి చేసుకోవాలి, లడ్డూలు అనేవి చేసుకోవాలండి. చూసారా సున్నుండలు ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. నేను తీసుకున్న ఈ పర్ఫెక్ట్ కొలతలకి 25 to 30 minimum సున్నుండలు అయితే వచ్చాయండి నాకు. సో ఇలా చేసుకున్న సున్నుండలను మనం ఎయిర్ టైట్ బాక్స్లోకి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక 15 డేస్ పాటు ఫ్రెష్గా అలాగే ఉంటాయండి. చూసారా సున్నుండలు, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Please subscribe to my channel. Thank you.